మన దేశ చరిత్ర చాలా పురాతనమైనది. 1921వ సంవత్సరం వరకు ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశ చరిత్ర కేవలం క్రీస్తు పూర్వం 15వ శతాబ్దం అంటే వేద కాలం నుండే నాగరికతతో కూడిన చరిత్ర ప్రారంభమైందని అందరూ అనుకునేవారు. అప్పటి భారత పురావస్తు శాఖ director general sir John Marshall 1921లో జరిపిన తవ్వకాలలో ఒకప్పటి అఖండ భారతదేశంలో భాగమైన హరప్ప మొహంజదారో ప్రాంతాలలో అద్భుతమైన పట్టణ నాగరికత బయటపడింది. దీంతో అప్పటికే ప్రపంచ ప్రాచీన నాగరికతలుగా పేరొందిన గ్రీక్, ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలతో సమానంగా మన దేశ చరిత్ర నాగరికతలు నిలిచాయి. దీని ఫలితంగా 3000 సంవత్సరాల వెనుకకు భారతదేశ చరిత్రను తీసుకొని పోయాయి హరప్ప మొహంజదారోలో బయటపడిన పట్టణ నాగరికతలు. ఈ నాగరికతనే తెలుగులోని sindhu నాగరికత అని, ఇంగ్లీష్ లో indusvalley civilization అని పిలుస్తారు. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా historyrepeats channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.